హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So ఈరోజు అయితే మనం విద్యా దృక్పథాలకు సంబంధించిన వీడియోస్ అయితే చూద్దామండి. సో ఫస్ట్ యూనిట్ గురించి అయితే మనము ఆల్రెడీ వీడియో రూపంలో అయితే తెలుసుకున్నాము. మనకు మొత్తం 3 యూనిట్లు అయితే మనకు విద్య యొక్క చరిత్ర గురించి అంటే ఏదైతే విద్యా దృక్పథాలు ఉన్నాయి కదా, సో అందులో ఫస్ట్ సెక్షన్ వచ్చేసి మనకు విద్య యొక్క చరిత్ర కానీ, తర్వాత ఉపాధ్యాయుని సాధికారత, తర్వాత సమకాలీన భారతదేశంలో విద్య, తర్వాత విద్యకు సంబంధించిన చట్టాలు, తర్వాత జాతీయ విద్యా ప్రణాళిక చట్టం, నూతన జాతీయ ఇలాంటివి మొత్తం మనకు ఒక 5 యూనిట్లు అయితే ఉన్నాయండి. సో ఆల్రెడీ మనం విద్య యొక్క చరిత్ర గురించి అంటే భారతదేశంలో విద్య ఏ విధంగా ఉండదు, పూర్వవేద కాలం కానీ, తర్వాత మధ్యయుగంలో కానీ, బౌద్ధుల కాలంలో కానీ, ముస్లింల కాలంలో ఎలా ఉందనేది మనము ఆల్రెడీ వీడియోల రూపంలో అయితే తెలుసుకున్నామండి. తర్వాత సెకండ్ యూనిట్లో అయితే మనకు ఉపాధ్యాయుని సాధికారత అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ యూనిట్లో స్వాతంత్రానికి ముందు కమిటీలు ఉన్నాయి, స్వాతంత్రానికి తర్వాత కమిటీలు ఉన్నాయి. సో ముఖ్యంగా మనకు ఈ కమిటీల యొక్క ఇయర్స్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకు బాగా మనం ఏదైతే సిలబస్ ఉందో సిలబస్ నుంచి మనకు ఒకటి రెండు ప్రశ్నలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. మొత్తం మనకు 5 మార్కులకు ఉంటే దాంట్లో 10 క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఎస్జిటి వాళ్ళకైతే 12 మార్కులకైతే వాళ్ళకు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనము స్వాతంత్రానికి ముందు ఏదైతే వుడ్స్ డిస్పాచ్ కానీ, హంటర్ కమిషన్ కానీ, హార్టాక్ కమిటీ కానీ, సార్జెంట్ కమిటీ, వీటి గురించి తెలుసుకున్నాము. తర్వాత స్వాతంత్రం అనంతరం అంటే తర్వాత వచ్చే కమిషన్స్ ఉన్నాయి మనకు. అంటే ఏంటి, మొదలియార్ కానీ, కొటారి కమిషన్ కానీ, ఈశ్వరీబాయి పటేల్ కానీ, సో ఎన్పిఈ కానీ, పిఓఈ కానీ, సో ఈ ఇయర్స్తో పాటు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి కమిటీలు ఇచ్చేసి ఒక సైడ్ వచ్చేసి మనకు ఇయర్స్ ఇచ్చి మ్యాచింగ్ చేయమంటారు అనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనేది, సో స్కిప్ చేయకండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు మనము స్వాతంత్రం తర్వాత వచ్చిన కమిటీల గురించి అయితే కొన్ని పాయింట్స్ అయితే ప్రశ్నల రూపంలో అయితే చూద్దామండి. ఇందులో ఫస్ట్ ప్రశ్న చూద్దాం. మాధ్యమిక విద్యా కమిషన్ విద్యా నిర్మితిని ఇలా విడగొట్టింది. ఆప్షన్ చూస్తే 5 + 3 + 3 + 4, 5 + 3 + 4 + 3, తర్వాత 10 + 2 + 3, తర్వాత 5 + 3 + 2 + 4. సో ఇది ఆల్రెడీ ఒకసారి టెట్లో కూడా మనకు అడిగినట్టు ఉందండి. ఇది 5 + 3 + 4 + 3 అంటే ఫిఫ్త్ క్లాసు, తర్వాత సిక్స్త్, సెవెంత్, ఎయిత్, తర్వాత వచ్చేసి మనకు 4 అనేసరికి 8th, 9th, 10th, తర్వాత 11th, 12th అంటే inter first year, second year, తర్వాత 3 ఇయర్స్ డిగ్రీ. ఈ విధంగా అయితే మనకు మాధ్యమిక విద్యా కమిషన్ విద్యా నిర్మితిని ఈ విధంగా విడగొట్టిందనమాట. 5 3 4 3 అలా గుర్తుపెట్టుకుందాం. 5 3 4 3 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అండి. ఖచ్చితంగా దీని మీద బిట్ అడిగే అవకాశాలు ఉన్నాయి, మనకు గమనించగలరు. తర్వాత సెకండరీ విద్యా కమిషన్ ప్రధాన సిఫారసులు కానిది ఏమిటి? కంపార్ట్మెంటల్ పరీక్షలు, బహుళార్థక సాధక పాఠశాలలు, డైవర్సిఫైడ్ కోర్సులు, 4 సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు. సో ఇక్కడ కానిది ఏమిటి అంటే ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అండి. సో మిగతా 3 కూడా మనకు సెకండరీ విద్యా కమిషన్ ప్రధానంగా సిఫార్సు చేసినవి, ఇది మాత్రము చేయనిది కాబట్టి మనకు నాలుగోది కరెక్ట్ ఆన్సర్. తర్వాత మొదలియార్ కమిషన్ వీటిని మేధావి ప్రయోగశాలలుగా పోల్చింది. 1 పరిశోధనాశాలలు, 2 వ్యాయామశాలలు, 3 క్రీడా మైదానాలు, 4 గ్రంథాలయాలు. సో మనము ఈజీగా కనుక్కోవచ్చు ఏంటి అంటే గ్రంథాలయాలేనండి. సో మేధావి ప్రయోగశాలలుగా అంటే గ్రంథాలయాల నుంచి తీసుకున్న పుస్తకాలు ఇప్పట్లో అంటే మనకు అంతర్జాలం వచ్చేసి నెట్లో అన్నీ చూస్తున్నాం, కానీ అప్పట్లో గ్రంథాలయాల్లోనే అంటే పుస్తకాలు చదివే చాలామంది కూడా మేధావులు తయారు అయ్యేవారని సో మేధావి ప్రయోగశాలలు అని గ్రంథాలయాలను అయితే పిలుస్తారని. తర్వాత ప్రశ్న, జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ ఏర్పాటు కావడానికి కారణమైన కమిషన్ ఏమిటి? జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ ఏర్పాటు కావడానికి కారణమైన కమిషన్ అంటే ఏది రికమెండ్ చేసింది? Kothari commission, Mudaliar commission, Sargent commission, 4 Radhakrishna commission. So correct answer వచ్చేటి ఏదంటే మనకు మొదలియార్ కమిషన్ అనేది ఈ జాతీయ విద్యా పరిశోధన శిక్షణా సంస్థనైతే ఏర్పాటు చేసిందనమాట. సో ఇలాంటి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత క్రింది వానిలో సరికాని జత కూర్చోండి. చెప్పాను కదా మనకు ఈ కమిషన్లు ఏవైతే ఉన్నాయో వాటి సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ అండి. వాటికి మనకు మ్యాచింగ్ ఎక్కువ అడుగుతున్నారు. ఖచ్చితంగా మనకి ఏదైతే స్వాతంత్రానికి ముందు తర్వాత వచ్చిన కమిషన్స్ ఇయర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి మనము. ఇక్కడ చూడండి, మాధ్యమిక విద్యా కమిషన్ 1952-53, జాతీయ విద్యా కమిషన్ 64-66, తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ 1947, తర్వాత ఈశ్వరీబాయి పటేల్ కమిషన్ 1977. సో ఇక్కడ మనకి ఏమడిగారు అంటే సరికాని జత అడిగారు అనమాట. అది ఏదంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ 1947 అనేది మనకు తప్పుగా ఇవ్వబడింది అనమాట. అదే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1948వ సంవత్సరంలో అయితే రావడం జరిగింది. తర్వాత ప్రశ్న, మాధ్యమిక విద్యా కమిషన్ ప్రకారం మాధ్యమిక విద్యా తరగతుల కాలం ఎంత? ఎంత అంటే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 6 నుంచి 12, ఆ తరగతిలో 7 సంవత్సరాలు అనేది కరెక్ట్ అవుతుందండి. తర్వాత మొదలయ్యారు కమిషన్ సిఫారసు కానిది ఏమిటి? ఇక్కడ మనకు ఈ సిఫారసులు అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకు కానివి అసలు అంటే మనకు తెలిసింటేనే, అంటే ఆ సిఫారసులు ఏంటో తెలిసింటేనే కదా కానివి ఏంటో మనము సెలెక్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఆప్షన్ చూస్తే ఇంజనీరింగ్ మెడికల్ కోర్సులు చేయాలంటే ఉన్నత మాధ్యమిక విద్య పూర్తి కావాలి. 2 పరీక్షలలో విషయతంత్ర ప్రశ్నలు ప్రవేశపెట్టాలి, కరెక్ట్ ఆన్సరే. బహుళార్థక సాధక పాఠశాల ఏర్పాటు చేయాలి, ఇది కూడా కరెక్టే. సో తప్పుగా ఇవ్వబడింది ఏంటంటే ఒక సబ్జెక్టు కోసం ఒకే పుస్తకం ప్రామాణికంగా ఉండాలి అనేది ఇది మొదలియార్ కమిషన్లోని సిఫారసు అయితే కానే కాదండి. తర్వాత మాధ్యమిక విద్యా కమిషన్ ఉపాధ్యాయులకు సంబంధించి చేసిన సిఫారసు కానిది ఏమిటి?
ఇక్కడ మనము ఆప్షన్ చూస్తే సో మాధ్యమికోన్నత పాఠశాలలో బోధించే ఉపాధ్యాయుడి యొక్క ఉపాధ్యాయ శిక్షణా కాలం 2 సంవత్సరాలు ఉండాలి. సో కరెక్ట్ ఆన్సరే. దిగువ మాధ్యమిక పాఠశాలలో పనిచేసే సిబ్బందికి డిగ్రీతో పాటు ఉపాధ్యాయ శిక్షణా కాలం 1 సంవత్సరం ఉండాలి. ఇది కూడా కరెక్టేనండి. తర్వాత ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలు ఉండాలి. సో ఇది కూడా కరెక్టే. తర్వాత లాస్ట్ వచ్చేసి ఉపాధ్యాయుల కోసం వృత్తి విద్యా కేంద్రాలను ఏర్పాటు చేయాలి అనేది తప్పుగా ఇవ్వబడింది అనమాట. సో చూడండి, మాధ్యమిక విద్యా కమిషన్ అనేది ఉపాధ్యాయులకు సంబంధించి చేసిన సిఫారసులు ఏంటంటే అంటే మనకు సో బీఈడి అనేది 2 సంవత్సరాల తర్వాత ఇది 1 ఇయర్ కోర్స్ అనేది ఉండాలి. తర్వాత విరమణ వయసు 60 సంవత్సరాలు ఉండాలి అనేది సో ఎవరు సిఫారసు చేశారంటే మాధ్యమిక విద్యా కమిషన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ ఏర్పాటైన సంవత్సరం ఏమిటి? సో ఇలాంటి ఇయర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఇక్కడ 1955-56లో వచ్చిన కమిటీ అయితే మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ ఏర్పాటైతే చేయడం జరిగింది. తర్వాత మౌలిక విద్యపై స్టాండింగ్ కమిటీకి నియమించబడిన వారు ఎవరు? సో ఇలా కమిటీని నియమించిన వారు, కమిటీకి ఎన్నుకోబడిన వారు, ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా అండి. ఇక్కడ మనకు ఆప్షన్ చూస్తే సంపూర్ణానంద, జి రామచంద్రన్, 3 ఇందిరాగాంధీ, 4 జాకీర్ హుస్సేన్. సో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జి రామచంద్రన్ అనేది మనకు కరెక్ట్ అండి. తర్వాత ప్రశ్న, మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ చేసిన సిఫారసు కానిది ఏమిటి? ఆప్షన్ చూస్తే విద్యార్థులు తయారు చేసిన వస్తువులు ఉపాధ్యాయులు విద్యార్థులు తప్పక కొనుగోలు చేయాలి. 2 రాష్ట్ర ప్రభుత్వాలే ముడిసరుకు సరఫరా, యంత్ర సామాగ్రి, పరికరాలు వీటి బాధ్యత తీసుకోవాలి. రాష్ట్రంలో ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను మౌలిక ఉపాధ్యాయ శిక్షణ సంస్థలుగా మార్చాలి. 4 రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలను మౌలిక శిక్షణా సంస్థలుగా మార్చివేయాలి. సో ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ అనేది కరెక్ట్. అంటే రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలను మౌలిక శిక్షణా సంస్థలుగా మార్చివేయాలి అనేది వీళ్ళ యొక్క సిఫారసు కాదనమాట. మిగతా 3 కూడా కరెక్ట్. తర్వాత మొదలియార్ కమిషన్ సిఫారసులకు సంబంధించి సరికానిది ఏమిటి? చూడండి, అన్నీ సరికానిది మనకు. సో మీరు చూసారు కదా ఆల్రెడీ టెట్ ఎవరైతే ap dsc రాసిన వాళ్ళందరికీ, సారీ టెట్ రాసిన వాళ్ళందరికీ ఉంటుంది. సో సరికానిది ఏమిటి, సరి అయినది ఏమిటి, ఇలాగే ఇస్తున్నారు మనకు కొంచెం అభ్యర్థులు అనే వాళ్ళను కన్ఫ్యూజన్ చేయడానికి. కాబట్టి సో మనము క్లారిటీగా నేర్చుకొని పోగలిగితేనే మనం ఆన్సర్ చేస్తామండి. సో వచ్చిన అవకాశాన్ని మనం చాలా బాగా సద్వినియోగపరచుకోవాలి. సో సమయం ఇంకా ఉంది కదా అని మనం నెగ్లెక్ట్ చేస్తే సో మనం కూడా నెగ్లెక్ట్గా అయిపోతాము. మనకంటే ముందు బాగా చదివి ప్రిపేర్ అయ్యి మనకంటే ముందు దూసుకొని వెళ్ళి ఉద్యోగాలు అయితే కొట్టేస్తారు. కాబట్టి ఉన్న సమయాన్ని వృధా చేయకోకుండా మనమైతే సద్వినియోగపరచుకోవాలి. ఇక్కడ మనము కరెక్ట్ ఆన్సర్ ఏదో చూద్దామన్నమాట. మొదలియార్ కమిషన్ సిఫారసులకు సంబంధించి సరికానిది ఏమిటి? సో సరికానిది ఏమిటి అంటే ఉపాధ్యాయులకు డబుల్ బెనిఫిట్ స్కీమ్ను వర్తింపచేయాలి అనేది వాళ్ళ యొక్క సిఫార్సు అయితే కాదు. మిగతా కూడా కరెక్ట్. తర్వాత స్త్రీ విద్యపై జాతీయ కమిషన్ అధ్యక్షురాలు ఎవరు? ఇందిరాగాంధీ, దుర్గాబాయి దేశ్ముఖ్, హుస్సేన్ మెహతా, 4 అబాట్ వుడ్. సో మనకు ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి ఎవరంటే దుర్గాబాయి దేశ్ముఖ్ అనేది కరెక్ట్ అండి. తర్వాత ప్రశ్న, దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ స్త్రీ విద్యపై చేసిన సిఫార్సు కానిది ఏమిటి? సో మనకి ఇక్కడ చూడండి, స్త్రీ విద్యపై జాతీయ కమిటీ అధ్యక్షురాలు ఎవరంటే దుర్గాబాయి దేశ్ముఖ్ గారు. సో వాళ్ళు చేసిన సిఫారసులు కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఆప్షన్ చూస్తే 14 సంవత్సరాలలోపు బాలికలందరినీ 1987 వరకు పాఠశాలలో నమోదు చేయాలి. 2, స్త్రీ విద్యపై ప్రచార కార్యక్రమాలు చేయుటకు డాక్యుమెంటరీ చిత్రాలు ప్రదర్శించాలి. 3, పాఠశాల వ్యవస్థలో సహవిద్యను ప్రవేశపెట్టాలి. 4, అధిక నమోదు గల బాలబాలికల గల గ్రామాలకు ప్రభుత్వం బహుమతులు అందజేయాలి. సో ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమిటంటే ఆప్షన్ 4 అనేది మనకు దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఆ కమిటీ సిఫారసు చేయలేదన్నమాట. సో మిగతా 3 కూడా కరెక్ట్. తర్వాత గ్రామీణ మహిళలను పాఠశాలల్లో చదివేట్లు చేసి వారిని స్కూల్ మదర్స్గా నియమించి ప్రోత్సహించాలని చెప్పిన కమిటీ ఏమిటి? సో మనకు ఇది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భక్తవత్సలం కమిటీ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అంటే భక్తవత్సలం కమిటీ అనేది కరెక్ట్ అండి. తర్వాత లింగ వివక్షత పాఠ్యాంశాలను తొలగించాలి మరియు లైంగిక విద్యకు సంబంధించిన పాఠ్యాంశాలను ప్రవేశపెట్టాలని చెప్పిన కమిటీ ఏమిటి? సో ఇలాంటి కమిటీలు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హుస్సేన్ మెహతా కమిటీ అనేది కరెక్ట్. లింగ వివక్షత పాఠ్యాంశాలను తొలగించాలి అంటే పురుషులు గొప్ప, స్త్రీలు గొప్ప ఇలాంటివన్నీ కాకోకుండా అందరూ సమానం అనేది ఉండాలి విద్యలో అనేది ఆ పాఠ్యాంశాలను అంటే అందరూ ఒకటే లైంగిక విద్యను ప్రవేశపెట్టాలని చెప్పింది ఎవరు అంటే మనకు హన్స్ మెహతా కమిటీ అనేది కరెక్ట్ అండి. సో స్త్రీ విద్యపై సరే గ్రామీణ మహిళలు పాఠశాలలో చదివేటట్టు చేసిన వారి స్కూల్ మదర్స్గా నియమించి ప్రోత్సహించాలి అంటే స్త్రీలను ప్రోత్సహించాలని చెప్పిన మనకు కమిటీ వచ్చేసి ఏది అంటే భక్తవత్సలం. అదే లింగ వివక్షత పాఠ్యాంశాలను తొలగించి లైంగిక విద్యకు సంబంధించిన పాఠ్యాంశాలను ప్రవేశపెట్టాలని చెప్పింది ఎవరంటే హన్స్ మెహతా కమిటీ అనేది కరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత స్త్రీ విద్యపై జాతీయ కమిటీకి సంబంధించి సరైన అంశంను గుర్తించండి. స్త్రీ విద్యపై జాతీయ కమిటీకి సంబంధించి సరైన అంశంను గుర్తించండి అంటే ఇక్కడ అన్నీ కూడా కరెక్టేనండి. అంటే పాఠశాల వ్యవస్థలో సహవిద్యను ప్రోత్సహించాలి, స్త్రీ విద్య అభివృద్ధి కోసం ప్రతి రాష్ట్రంలో డైరెక్ట్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయాలి, తర్వాత 1వ తరగతి ప్రవేశానికి వయోపరిమితి 6కు పైకి పెంచాలి. ఈ మూడు కూడా మనకు కరెక్ట్ ఆన్సర్లేనండి.
తర్వాత త్రిభాషా సూత్రంలో భాగంగా అంతర్జాతీయ భాష ఏమిటి? సో ఇది మనకు లాస్ట్ టెట్లో కూడా వచ్చిందనమాట. అంటే త్రిభాషా సూత్రం గురించి అయితే టెట్లో లాస్ట్ జరిగిన టెట్లో కూడా మనల్ని అడగడం జరిగింది. ఇక్కడ చూడండి, త్రిభాషా సూత్రము అంటే అది ఎప్పుడు స్వాతంత్రం తర్వాత ఏంటంటే అవి అంటే హిందీ కానీ త్రిభాషా సూత్రం అంటే మనకు రీజనల్ లాంగ్వేజ్ అంటే మన సొంత లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు మనకు మాతృభాష తెలుగు కదండి, అది మనకు తెలంగాణ వారు కానివ్వండి ఆంధ్రప్రదేశ్ కానీ మన మాతృభాష వచ్చేసి తెలుగు. తర్వాత మనకేమొస్తుందంటే హిందీ, సెకండ్ లాంగ్వేజ్ హిందీ, తర్వాత మూడోది ఇంగ్లీషు. సో ఈ మూడు కూడా మనకు త్రిభాష సూత్రంలోని భాషలు అన్నమాట. ఇక్కడ చూడండి, త్రిభాష సూత్రంలో భాగంగా అంతర్జాతీయ భాష అంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఏంటి మనకు ఇంగ్లీషే కదా. సో అది మనది కాదు. హిందీ అయితే మన భారతదేశంలో మాట్లాడతాం, మాతృభాష మన సొంత ప్రాంతీయ భాషనే అది మాండలిక భాష అవుతుంది. సో ఇక్కడ మనకి ఏది అంటే అంతర్జాతీయ భాష ఇంగ్లీషు అనేది కరెక్టేనండి. తర్వాత 10 సంవత్సరాల విద్యా ప్రణాళిక సమీక్ష అని దీనిని పిలుస్తారు. 10 సంవత్సరాల విద్యా ప్రణాళిక సమీక్షని దీనిని పిలుస్తారు. దేనిని పిలుస్తారు అంటే ఈశ్వరీబాయి పటేల్ కమిషన్ అయితే పిలవడం జరుగుతుందండి. తర్వాత కొఠారి కమిషన్ సిఫారసుకు సంబంధించి సరికాని ప్రవచనం ఏమిటో తెలియజేయండి. కొఠారి కమిషన్కు సంబంధించింది ఏమిటి అంటే ప్రాథమిక స్థాయిలో తరగతిలో విద్యార్థుల సంఖ్య 45 పరిమితం చేయాలి అనేది వారు సిఫారసు అయితే చేయలేదండి. సో లిమిట్ అనేది ఏముండదు. ఈశ్వరీబాయి పటేల్ కమిటీకి సంబంధించి సరికాని అంశం ఏమిటి? చూడండి, సరికాని అంశాల గురించి ఇస్తున్నారు అనమాట. ఏంటి అంటే ప్రాథమిక స్థాయిలో పిల్లలకు 31/2-51/2 గంటల బోధనా సమయం సరిపోతుంది అని చెప్పడం జరిగిందంట. సో ఇదైతే తప్పనమాట. వాళ్ళు చెప్పింది ఏంటంటే 1 నుంచి 5వ తరగతుల వరకు ఇంటి పని ఉండకూడదు, భాషకు తప్ప 1, 2 తరగతులకు పుస్తకాలు అవసరం లేదు, ఆంగ్లాన్ని 8వ తరగతి నుండి ప్రవేశపెట్టాలని చెప్పింది ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అనమాట. తర్వాత బహువిధ ప్రవేశ అవకాశాల విధానాన్ని ప్రవేశపెట్టాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? ఏది అంటే మనకు ఈశ్వరీబాయి పటేల్ కమిటీనేనండి, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత SUPWలో యు దేనిని సూచిస్తుంది? SUPWలో యు దేనిని సూచిస్తుందంటే యూజ్ఫుల్ అనేది సూచిస్తుంది అన్నమాట. యు అంటే యూజ్ఫుల్ అనేది కరెక్ట్ అండి. సో ఈ SUPW దాన్ని మనకు సామాజిక ఉపయోగ ఉత్పాదక కృత్యం అని కూడా పిలుస్తారనమాట. ఈ నూతన భావనను ప్రవేశపెట్టింది కూడా ఈ కమిటీ అంటే ఈశ్వరీబాయి కమిటీనే దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత కొఠారి కమిషన్ ఏ పేరుతో నివేదికను సమర్పించింది? కొఠారి కమిషన్ అనేది ఏ నివేదికతో మనకు కొఠారి కమిషన్ ఏ పేరుతో నివేదికను సమర్పించింది? సో ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 విద్యా జాతీయ అభివృద్ధి అనేది కరెక్ట్ అనమాట. సో కొఠారి కమిషన్ విద్యా జాతీయ అభివృద్ధి పేరుతో నివేదికనైతే సమర్పించడం జరిగింది. తర్వాత కొఠారి కమిషన్ నియమించిన కాలంలో దౌలత్ సింగ్ కొఠారి గారు ఏ వృత్తిలో ఉన్నారు? ఏ వృత్తిలో ఉన్నారంటే ఆయన యూజీసీ చైర్మన్గా ఉన్నారనమాట. కొఠారి గారు అయితే యూజీసీ చైర్మన్గా ఉన్నారనమాట. తర్వాత జాతీయ విద్యా కమిషన్ తన రిపోర్టును ఏ రోజున ఎవరికి సమర్పించింది? సో ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు అంటే జూన్ 29, 1966 ఎంసి చాగ్లా గారికి అయితే సమర్పించడం జరిగింది, జూన్ 29, 1966లో. తర్వాత దౌలత్ సింగ్ కొఠారికి సంబంధించి సరికాని అంశం తెలియజేయండి. ఇతడు ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త. సో కరెక్టేనండి, ఈయన భౌతిక శాస్త్రవేత్త కూడా. అలాగే ఇతడు యూజీసీ చైర్మన్గా కూడా పనిచేశారు. కానీ ఇతడిని మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా పిలుస్తారు. సో ఇదైతే మనకు తప్పుగా ఇవ్వబడింది అనమాట. తర్వాత ఇతడు దేశ భవిష్యత్ తరగతి గదిలో నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుందని కూడా తెలియజేశాడు. చాలా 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 ఇంపార్టెంట్ అని మనకు తెలుగు ఎవరైతే ఉన్నారో తెలుగులో కూడా ఈ వాక్యం అయితే మనకు ఉందన్నమాట. తెలుగు మెథడాలజీ ఉంది కదా, తెలుగు మెథడాలజీలో కూడా ఈ ప్రశ్న వచ్చే అవకాశాలు ఉన్నాయి, గమనించగలరు. దేశ భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అని చెప్పిన కమిషన్ ఏమిటి అని ఇది లాస్ట్ డిఎస్సిలో కూడా అడిగిన పెట్టానండి. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఏదంటే కొఠారి కమిషన్ అనమాట. సో గుర్తుంచుకోగలరు. తర్వాత కొఠారి కమిషన్ నివేదికలో అధ్యాయాల విభాగాల సంఖ్య ఎంత? ఎంత అంటే 19. సో కొఠారి కమిషన్ నివేదికలో అధ్యాయాలు 19 ఉన్నాయి, విభాగాలు వచ్చేసి 3 ఉన్నాయి అనేది గమనించగలరు. తర్వాత కొఠారి కమిషన్ సిఫారసు కానిది ఏమిటి? సో చూడండి, సిఫారసులు అనేవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ సిఫారసులు ఏమంటే 1వ తరగతిలో ప్రవేశం పొందిన వారు 10వ తరగతి వరకు 80% వరకు కొనసాగాలి. తర్వాత ప్రాథమిక పాఠశాలలు 1 మైలు దూరంలో, ప్రాథమికోన్నత పాఠశాలలు 1 నుంచి 3 మైళ్ళ దూరంలో ఉండాలి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థల పనిదినాలు సంవత్సరానికి 230 రోజులు, పాఠశాలల పనిదినాలుగా 234 రోజులు అన్నమాట. సో ఇది మనకు చాలా ఇంపార్టెంట్, మనకు మెథడాలజీలో కూడా అడిగే అవకాశం ఉంది పని దినాల గురించి. సో ఆయన చెప్పనిది ఏమిటి అంటే సరికానిది ప్రతి ఉపాధ్యాయ శిక్షణా సంస్థగా ఒక వృత్తి విద్యా పాఠశాల ఉండాలి అనేది. సో వాళ్ళు సిఫారసు చేయలేదన్నమాట. తర్వాత కొఠారి కమిషన్ సిఫారసు కానిది ఏమిటి? ఇక్కడ చూడండి, పని అనుభవం ఉండాలి వాళ్ళు సిఫారసు చేసింది. తర్వాత నాన్ డిటెన్షన్ పద్ధతి అనేది విద్యా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. సో ఈ మూడు కూడా వాళ్ళు సిఫారసు చేసింది. సిఫారసు చేయంది ఏమిటంటే ఇక్కడ మనకు మాధ్యమిక విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలనేది వీరు కాదనమాట.
చేసిందనమాట సిఫారసు. తర్వాత కొఠారి కమిషన్ సిఫారసు కానిది ఏమిటి? ఈ కమిషన్ విద్యా విజ్ఞాన సర్వస్వం అని పిలుస్తారు. ఈ కమిషన్ను విద్యా విజ్ఞాన సర్వస్వం అని పిలుస్తారు. ఇంపార్టెంట్ అండి. సో కొఠారి కమిషన్కి ఇంకొక పేరు ఏమిటంటే విద్యా విజ్ఞాన సర్వస్వం. తర్వాత విద్యార్థులు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నట్టుకు ఇంప్రూవ్మెంట్ పరీక్షలు నిర్వహించాలి. ఇప్పుడు మనకి ఇంటర్లో ఏదైతే ఇంప్రూవ్మెంట్ అనేది ఇచ్చారు కదంటే, ఇప్పుడు 80 మార్కులు వస్తే ఇంప్రూవ్మెంట్ కోసము ఇంకా కొన్ని ట్రై చేయడం కోసం ఇంప్రూవ్మెంట్ కూడా రాస్తారు కదా. సో దాన్ని సిఫారసు చేసింది కూడా మనకు కొఠారి కమిషన్ అంటే చాలా ఇంపార్టెంట్. తర్వాత మాధ్యమిక విద్యను బోధించే ఉపాధ్యాయుల శిక్షణాకాలం 1 సంవత్సరంగా ఉండాలి. సో ఇది కూడా వారే సిఫారసు చేశారు. తర్వాత ఎలిమెంటరీ స్థాయి వరకు బోధించే ఉపాధ్యాయుల శిక్షణాకాలం 1 సంవత్సరం ఉండాలి అని చెప్పారు. సో ఇది మాత్రం తప్పు, 2 సంవత్సరాలు అనమాట. తర్వాత ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ప్రధాన సిఫారసు కానిది ఏమిటి? ఏమిటంటే చూద్దాం. సామాజిక ఉపయోగ ఉత్పాదక కృత్యం ఉండాలి, కరెక్టే. తర్వాత ఇంగ్లీష్ను 8వ తరగతి నుండి ప్రవేశపెట్టాలి, ఇది కూడా కరెక్ట్గానే వాళ్ళ సిఫారసేనండి. ఇది కూడా ప్రాథమిక దశలో ఖచ్చితమైన విద్యా సంస్థగా ఉండాల్సిన అవసరం లేదు. సో ఈ మూడు కూడా వాళ్ళు సిఫారసు చేశారు. తర్వాత ఈశ్వరీబాయి పటేల్ కమిషన్ నిర్దేశించిన బోధనా సమయం ఏమిటి? బోధనా సమయం ప్రాథమిక స్థాయి వారికి ఏమిటి? 2 1/3 3 గంటలు. ఇది అనమాట కరెక్ట్. ఆప్షన్ 1 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఇవి మనకు స్వాతంత్రం తర్వాత ఏర్పడిన కమిటీలు అన్నమాట. కమిటీలు దానికి సంబంధించిన సంవత్సరాలు చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చేసిన సిఫారసులు కానీ కమిటీలు కానీ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే మనకు ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. తెలుగుకు సంబంధించిన గ్రామర్ కానీ, అదేవిధంగా తెలుగు మెథడాలజీకి సంబంధించిన బిట్స్ కానీ, కంటెంట్కి సంబంధించిన బిట్స్ కానీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఉపయోగపడతాయి, చూడండి. Thank you అండి. Thank you for watching videos.